ప్రజలందరికీ విశ్వావసు సమ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరంలో అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా, అన్ని పనులు విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు షడ్రుచులు ఉగాది పచ్చడి తింటాము. అలాగే అన్ని కలయికలతో మన జీవితం కూడా కొనసాగాలని కూడా కోరుతున్నా. అందరూ బాగుండాలి. అంతేకాకుండా ఈ రాష్ట్రం కూడా బాగుండాలి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ రోజే ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో పీ ఫోర్ను లాంచింగ్ చేస్తూ ఉన్నారు. అంటే అందరు పేదరికం నిర్మూలనే ముఖ్య ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ పీ ఫోర్ ప్రభుత్వము, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో ముందుకెళ్లాలని, మన రాష్ట్రంలో ఉన్నతంగా ఉన్న వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ మంది పేదరికంలో, ఇంకా మన రాష్ట్రంలో చాలా మంది ట్వంటీ పర్సెంట్ చాలా పేదరికంలో ఉన్నారు. కాబట్టి వారిని వారిని అడాప్ట్ చేసుకొని వాళ్ళను వాళ్ళ జీవితాలు మార్చడానికి ముందుకు రావాలని కొత్త కార్యక్రమానికి, పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఏది చేసినా ఈ ప్రభుత్వము మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే చేస్తూ ఉంది. ఎట్లయినా పేదరికం లేకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళ ఆర్థిక గా వృద్ధిలోకి రావాలి అనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి ఈ కొత్త కార్యక్రమానికి కూడా అందరూ అవగాహన చేసుకొని అందరూ దాతలు ముందుకొచ్చి అట్టడుగున ఉన్న పేదరికంలో ఉన్న వాళ్ళని పైకి తీసుకొని రావడానికి తమ సహాయ సహకారాలు అందించాల్సిందిగా నేను కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్ర ఉన్నతంగా ఉన్న వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజు ఇక్కడ కల్లూరులో ఉగాది ఉత్సవాలు బండ్లు కట్టి చాలా ఘనంగా జరుగుతుంది. కాబట్టి అందరూ భాగస్వాములై అందరూ ఈ సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండగ సందర్భంగా అందరి భక్తాదుల ఉగాది శుభాకాంక్షలు. మరియు ఈ సంవత్సరం విశ్వవాస నామ సంవత్సరం కాబట్టి అందరికీ విశ్వంలో మొత్తం అన్ని యుగాలు కూడా అన్ని యుగాలు అన్ని ధాన్యాలు కానీ వగైరా కానీ అన్ని రాష్ట్రాలు కూడా బాగున్నాయని కూడా పంచాంగ ప్రసారం చెప్తున్నారు. మరి ఈ యొక్క ఉగాది ఇక కల్లూరు కల్లూరు గ్రామం వెలిసిన శ్రీ చౌడేశ్వర స్వామి అమ్మవారు ఈ యొక్క ఉగాది సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఒక బ్రహ్మోత్సవం మాత్రం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఉగాది బ్రహ్మోత్సవం అమ్మవారి బ్రహ్మోత్సవానికి కూడా భక్తాదులు కూడా దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది అందరు కూడా అమ్మవారి ఆశీస్సులు భక్తులకు అందరు కూడా ఇలానే నేను కోరుతున్నాను.
ఆ ఏర్పాటు కూడా అన్ని బాగానే ఉన్నాయి. భక్తాదులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ స్థానిక భక్తులే కాబట్టి వచ్చేది, వాళ్ళకు తెలుసు కాబట్టి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా కలగలేదు. ఇక్కడ ఏ చిన్న చిన్న పొరపాట్లు జరిగినా ఎంబడి మేము సెర్చ్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఆ? ఆ? బండ్లు లాగేదంటే ప్రతిసారి మన ఈ యొక్క గుడి ఆ, రైతులు కానీ ఇంకా మన గ్రామ రైతులు కానీ ముందుగా గ్రామ ప్రజలు అందరూ ఆ, ఈ యొక్క ఎద్దుల బండి తోలడం వల్ల వాళ్ళకు పంట పంటలు కానీ వగైరా కానీ వాళ్ళ ఆచార ప్రకారం వాళ్ళు ఎద్దుల బండ్లు ఈ బుడ్డ చుట్టూ తి- తిప్పుకొని వాళ్ళు దేవునికి అమ్మవారికి ముక్కుంటారు కాబట్టి వాళ్ళు తిప్పుకుంటుంటారు. మొదటగా ఈ యొక్క మొదటి బండి మామూలు వాళ్ళ ఉండ నాగలక్ష్మి అంటారు కానీ వాళ్ళ బండి కూడా తి- తిరిగిపోయింది. తర్వాత మిగతా రైతు సంఘాల వారు అందరి మొత్తం అన్ని ఎద్దుల బండ్లు కూడా ఈ యొక్క గుడి చుట్టూ తిరగడం వల్ల ఆ ఎద్దులకు కానీ పశువు కానీ ఆవులకు కానీ తర్వాత అన్ని యొక్క పంటలకు కానీ అన్ని యొక్క స- సౌఖ్యంగా జరుగునని వాళ్ళు భావించి ఈ యొక్క ఎద్దుల బండ్లు పురా పూర్వం నుండి కూడా తిప్పుకుంటున్నారని ఈ యొక్క ఆ, గుడి ఆచారం బట్టి తెలుస్తుంది. మరి రేపు కూడా ఈ యొక్క గాడిదలు తర్వాత ఈ ఒంటెలు అవి కూడా వాళ్ళ ఆచారం ప్రకారం తిరుగుతాయి కాబట్టి వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా బండ్లు కూడా తిప్పుకునే వాళ్ళు కానీ వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా తిప్పుకుంటే బాగుంటుందని నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ఆ ముక్కుబళ్ళు ఆ ఎద్దుల బండ్ల వారు కూడా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఆ బురదలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అమ్మవారు కూడా వాళ్ళ ఆశీస్సు వాళ్ళ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటున్నాను. నా పేరు you Bureddy.
Kalluru గ్రామంలో చౌడేశ్వరి టెంపుల్ అంటే ప్ర- ప్ర- పూర్వం నుంచి ప్రఖ్యాతిగాంచినది. గ్రామంలో ఉగాది నాలుగు రోజులు ఉండగా గుడి చుట్టూ నీళ్లు వదిలి ఎద్దుల బండ్లు, గాడిదలు మొదట నాగలక్ష్మి అని వాళ్ళు బండి తిరిగిన తర్వాతనే ఇతరుల బండ్లు తిరగడము. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు. గ్రామముల రైతులకు పాడి పంట సౌకర్యాలు కావాలని కోరుకుంటూ ఆమె కోరుకుంటారు. ఆమెకు ఆ విధంగా చేసి సంతోషం చేపించిన తర్వాత ఆ కార్యక్రమాలు జయప్రదం జరుగుతున్నాయి. ఇప్పటికీ ఈ దినాన్ని కూడా ఆమెని ఇత్తనమేనిక పోని ఎక్కడన్నా పోని ఆమె దర్శనం చేసుకొని ఆమె మొక్కుబడి చేసిన అంటే ఆ కార్యక్రమం సఫలమవుతుంది. కనుక ఈ విధి ప్రతి సంవత్సరము ఇదే విధంగా జరుగుతున్నాయి. కొన్ని వందల సంవత్సరాలు జరుగుతుంది కార్యక్రమం. ఈ బురదలో తిరగాలంటే పూర్వం నుంచి ఇదే బండ్లు అనేది అమ్మవారికి బంజారా బండ్లు కట్టినప్పుడు నీళ్లు ఇచ్చి ఇల్లులో తిప్పుతారు. దానివల్ల ఎద్దులకు సుఖంగా ఉంటుందని, ఏమి రైతులకు పాడి పంటలకు సౌకర్యంగా ఉంటాయని అన్నట్టు అభిప్రాయం.
జై చౌడేశ్వరి మాతాకి జై, జై చాముండేశ్వరి మాతాకి జై. మా కల్లూరు గ్రామంలో కొ- గత ఒక నాకు చిన్న పుట్టినప్పటి నుండి, అంటే నూరు నూట యాభై సంవత్సరాల నుండి ఈ సంబరం చేసుకుంటున్నాము. ప్రతి రైతు పంటలు వచ్చిన తర్వాత అమ్మవారికి ఇట్లా మొక్కడం ఆచారము. అంతేకాకుండా జ్యోతులు సుమారుగా ఒక ముప్పై నలభై జ్యోతులతో ఆ, స్వామి అమ్మవారు ఊరేగింపు ఉంటుంది. దాంట్లో ఖడ్గ సేవ, నందిగోల సేవ అని ఊరేగింపులో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని అమ్మవారి కోరికలు ఏవైతే కోరుతున్నామో అన్ని తీరుస్తున్నారు. మా రైతులమంతా సుఖ సంతోషాలతో ఉండాలన్నా, తర్వాత ఏ గలాటలు జరగకుండా ఊర్లో ప్రశాంతంగా ఉండాలన్నా ఈ సంబరాలు చేసుకుంటున్నాము. కావున ఈ సంబరాలను ఊరేగింపులో ముఖ్యంగా ఈ సాకలి వాళ్ళు వాళ్ళు ఆనవాయితీగా గాడులు కూడా తిప్పడం మొదలు పెట్టారు. వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది అనేసి రెడీ మేము తిప్పుతామనేసి తిప్పుకోవడం జరుగుతుంది. అది చాలా చాలా సంతోషము. ఊరి రైతులే కాకుండా చుట్టుపక్కల సుమారుగా నాకు తెలిసినంత వరకు చుట్టుపక్కల ఒక ఇరవై ముప్పై గ్రామాల నుండి ఇక్కడ జనమంతా వచ్చేసి రాత్రి ఈ రోజు రాత్రి మన చౌడేశ్వరి మాత జ్యోతులు వెలుగుతాయి. మరుసటి రోజు తర్వాత మన చాముండేశ్వరి జ్యోతులు సుమారుగా ఒక ముప్పై ఖడ్గ సేవ మరియు నందిగోల సేవ మరియు స్వామివారి ఆ, నందిగోల సేవతో ప్రారంభమయ్యి ప్రతి ఒక్కరూ మంచినీళ్ళతో ఆ స్వాములకు నీళ్లు పోసి వాళ్ళ కోరికలను.